నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన నేను ఎల్లారీశ్వరి అనే ఓ చక్కటి హాస్య గల్పిక విందామండి. ఐటమ్ సాంగ్స్ అని ఇప్పుడంటే వీటికి నామకరణం జరిగింది, కానీ ఒకానొకప్పుడు వాటిని ఆడేవాళ్ల పాటలనే, అంటే ఎల్ విజయలక్ష్మి పాట, జ్యోతిలక్ష్మి పాట, జయమాలిని పాట అంటా పిలిచేవాళ్ళు. ఆ పాటల్ని పాడటానికి, డ్యాన్స్ ఆడటానికి కూడా ప్రత్యేకులు ఉండేవాళ్ళు. వారి సమ్మేళనాలు కూడా అట్లానే ఆకట్టుకునేవి ప్రేక్షకుల్ని. ఇప్పుడైతే ఆ పాటల్ని కూడా హీరోయిన్లే కొట్టేస్తున్నారనుకోండి. ఆ రోజుల్లో అట్లాంటి పాటలంటే ఎల్లారేశ్వరి మాత్రమే పాడాల. పోటీ కోసరమని సుశీల జానకి గారు పాడినా కూడా ఆ మత్తు, ఆ విరుపు వాళ్ళకెక్కడివి? లే లే అన్న ఎల్లారేశ్వరి నొక్కుళ్ళకి ముమ్ము ముద్దంటే అన్న సుశీల గారి స్వరానికి ఎంత తేడా. శంఖంలో పోయాల్సింది తులసి నీరు, అది తీర్థం అవుతుంది కానీ బీరు పోస్తే కాదు కదా. అట్టా ఆ ఇద్దరు కోయిలమ్మలు తమకు తగని పాటలు పాడి వాటి పరువు పోగొట్టి తమ గౌరవాన్ని తగ్గించేసుకుంటున్నారు అని చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. నా భావన సరైంది కాకపోతే మన్నించండి. ప్రేమనగర్ సినిమా అనగానే నాకు బాగా గుర్తుకొచ్చేది లే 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 నా రాజా అన్న పాట తప్ప నాయికా నాయకుల ప్రేమ గీతాలు కాదు. పాట విన్నాక జ్యోతిలక్ష్మి డ్యాన్స్ ఆడిందో లేక డ్యాన్స్ చూశాక ఎల్లారీశ్వరి స్వరం అట్లా వణికిందో చెప్పటం చాలా కష్టం. అంతగా పాలు తేనె మాదిరి కలిసిపోయినాయి ఆట పాట. ఇంకా చిత్రీకరణకొస్తే ఏంటబ్బా జ్యోతిలక్ష్మి ఇంత పెద్ద గౌన్ లాంటిది వేసుకుంది అని మనం పూర్తిగా ఆశ్చర్యపోయేలోపే అది కాస్త ఇప్పి అవతల పారేసి పహిల్వాని మాదిరి కళ్ళ నిండా అవతరిస్తుంది. జడలు విప్పిన ఊడల మరిలా ఊగిపోతా లే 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 అంటా నొక్కి నొక్కి లేపతా ఉంటే నాయకుడి కన్నా ముందుగా హాల్లోని ఆవిడ అభిమానులు లేచేస్తారు ఈలలేసుకుంటా. ఆనక నాయకుడు కూడా చచ్చినట్టు లేచి తాగున్న గుర్తుగా కళ్ళు తేలవేస్తా ఆవిడ బుల్లి గౌను లాంటి ఎర్రటి మూతితో పాటను అందేసుకుంటాడు. ఇంకా ఆవిడ రెచ్చిపోయి పూనకం వచ్చిన దానిలా విరబోసుకున్న బారెడు జుట్టుని ఇష్టం వచ్చినట్టు ఎగరేసుకుంటూ ఆడతా అంటే చూసేవాళ్ళకి ఆ విగ్గు ఊడి హీరో మొహం మీద పడుతుందేమో అనిపిస్తుంది. ఆడతానే నేల మీద చతికిల పడిన అతగాడిని చెయ్యట్టుకు లాగుతూ ఉంటే అట్టా ఆ గదంతా ఈడుస్తుందేమోనని మనతో పాటు హీరో గారికి కూడా భయం వేసిందల్లే ఉంది. బుద్ధిగా పైకి లేస్తాడు. ఈ గోలంతా ఎక్కడో కూర్చున్న నాయకి వెంట మొహం ముట్ట ముట్టలాడించుకుంటా చిరాకు పడతా ఉంటుంది మధ్య మధ్యన.
చివరి ఆఖరికి ఇంకా ఊరుకొని ఉండలేక లేచి డింగు డింగుమంట నడుచుకుంటా వచ్చి మంచి మర్యాద లేకుండా గది కిటికీలోంచి చూస్తుంది. హో, తనకట్ట ఎటూ రాదు, వేసేవాళ్ళని వేయనీదు. సినిమాలో హీరోయిన్లు ఎప్పుడూ ఇంతే ఏంటో మరి. ఇట్లాంటి పాటలు ఆడటానికి పాడటానికి ఆడవాళ్ళు కావాలి కానీ వాటి మీద ఆడవాళ్ళకి మాత్రం ఇష్టం ఉండకూడదంటే నేను ససేమిరా ఒప్పుకోనబ్బా. కాలేజీలో ఉన్నప్పుడు నా మిత్రులు నవ్వేవారు నాకు ఎల్ఆర్ఎస్వర్ అంటే ఇష్టమని. కొన్ని రకాల పాటలు ఆమె మాత్రమే పాడాలి. ఆ గొంతులో పలికే గమ్మత్తైన మత్తు, వణుకు, విరుపు మరెవ్వరికీ రావు, రాలేవు. ఇప్పటికీ అట్లాంటి గాయని రాలేదు, రాబోదు. సరదాగా మీరు వినండి చూస్తా.